కోసిగి మండలంలో ఆర్యవైశ్యులు ఆహ్వానం మేరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని దర్శించుకున్న మంత్రి టీజీ భరత్, మంత్రాలయం TDP incharge N Raghavendra Reddy. ముందుగా మంత్రి టీజీ భరత్ను మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డిని పూలమాలలు వేసి, హారతులు ఇచ్చి ఆలయంలోకి ఆహ్వానించారు. అమ్మవారిని దర్శించుకున్న అనంతరం మంత్రి టీజీ భరత్ను మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డిని పూలమాలతో సన్మానించారు. ఆలయ అభివృద్ధికి టీజీ ఫౌండేషన్ ద్వారా 5 లక్షలు విరాళం అందిస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం గ్యాప్. కనిపిస్తలేదు. Sir. Ready. Sir, ready sir, camera. ఉన్నాను లేరా? ఇది కూడా రాదు.
కొద్దిగా వెనక్కి చూడండి.
కొంచెం వెనక్కి. Sir, ready sir. Madam, చూడండి కెమెరా. Madam, madam.
ఓకేనా?
Okay sir.
Okay.
అరే, కనిపిస్తలేదు సార్. రెడీ.